కోల్కతాలో జూనియర్ వైద్యురాలుపై అత్యాచారాన్ని ఖండిస్తూ సిఆర్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఆదివారం కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వైద్యురాలను అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఏకదాటిగా విధులు నిర్వర్తించే జూనియర్ వైద్యులు విశ్రాంతి తీసుకునేందుకు కనీసం గదులు లేకపోవడం దారుణమని అన్నారు. కొందరు నిందితులను కాపాడేందుకు ప్రయత్నిస్తూ ఉండడం సిగ్గుచేటని విమర్శించారు. ప్రభుత్వాలు వెంటనే స్పందించి నిందితులను శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
We want justice. We want justice.
Break the silence. Stop the violence.
Stop the violence.
Break the silence.
Stop the violence.
We want.
We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. We want break the silence. Stop the violence. We want justice. We want justice.
No safety.
No duty.
No safety.
No duty.
We want We want We want
justice. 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 No duty. No safety. No duty. We want justice. No safety. No duty. No safety. No duty. We want justice. We want We want We want justice.
justice. justice.
Justice. No safety. No duty. We want justice. We want justice. We want justice. Break the silence. Stop the violence. Break the silence. Stop the violence. We want justice. We want. We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. We want justice.
We want justice. No safety. No safety. No duty. We want justice. We want justice. We want justice.
పైన జరిగే అత్యాచారాలు, ఆడవాళ్ళ పైన జరిగే అత్యాచారాలు, ఆడవాళ్ళ పైన జరిగే అత్యాచారాలు. No safety.
No duty. No duty. We want justice. We want justice. We want justice. We want justice.
అత్యాచారాలు. We want justice. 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 We want No safety! No duty! No safety! No duty! No duty!
చెప్పాలా? నా పేరు దివ్య అండి. నేను ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ అనెస్థీషియా సీనియర్ రెసిడెంట్గా చేస్తున్నాను ఇప్పుడు. అసలు అంటే ఏలూరులో చాలామందికి యాక్చువల్గా ఇది ఎందుకు చేస్తున్నారన్న విషయం చాలామందికి తెలియదు కాబట్టి నేను ఒకసారి అది ఏంటని చెప్పి చెప్తాను. కోల్కతాలో ఆర్జీకర్ అనే మెడికల్ కాలేజ్లో ఒక post graduate, second year post graduate, అంటే ఛాతీ వైద్యంలో తను సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్గా చేస్తుంది. తన మీద దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసేసారు ఒకరోజు. కానీ తనకి సపోర్ట్ చేయకుండా అక్కడ ఉన్న ప్రిన్సిపల్స్ కానీ అక్కడున్న ప్రొఫెసర్స్ కానీ ఎవరు కూడా తనకి సపోర్ట్ చేయకుండా తను ఒక సూసైడ్ కింద కేసు క్లోజ్ చేద్దామని ట్రై చేశారు. కాకపోతే తర్వాత అక్కడున్న వాళ్ళ పేరెంట్స్ అవన్నీ అక్కడున్న సిచ్యువేషన్ కానీ అక్కడున్న పోస్ట్ గ్రాడ్యుయేట్స్ తన ఫ్రెండ్స్ వాళ్ళందరూ అంతా సిచ్యువేషన్ చూసి అది ఖచ్చితంగా సూసైడ్ కాదు, అక్కడ ఖచ్చితంగా రేప్ రేప్ అండ్ మర్డర్ జరిగిందన్న విషయం తెలిసి దాని గురించి డీటెయిల్స్ కోసం అందరూ అందరూ కేసుని ఫర్దర్గా ఆలోచిస్తూ ఉంటుంటే అప్పుడు తెలిసింది వాళ్ళకి విషయం ఏంటంటే దానిలో చాలా పెద్ద పొలిటీషియన్స్ వాళ్ళందరి హస్తం ఉంది దానిలో, అదంతా ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా చేశారు అన్న విషయం అందరికీ తెలిసింది. అందుకని ఆ కేసుని తర్వాత పోలీసుల వల్ల అవ్వట్లేదని చెప్పేసి సిబిఐకి హ్యాండ్ ఓవర్ ఇచ్చారు. ఎయిటీన్త్ కదా, ఎయిటీన్త్న సిబిఐ హ్యాండ్ ఓవర్ తీసుకొని ఆ కేసుని ఫర్దర్గా చేస్తుంది. కానీ అక్కడ సిబిఐకి హ్యాండ్ ఓవర్ ఇచ్చే లోపలే అక్కడ ఉన్న ప్రిన్సిపల్స్ కానీ అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ కానీ అందరినీ ట్రాన్స్ఫర్ చేసేయడం, అక్కడ ఆధారాలన్నింటినీ కూడా అన్నిటినీ డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నించడం, అక్కడ కామ్గా అక్కడ ఉన్న యూజీస్ కానీ పీజీస్ కానీ వాళ్ళు చేసుకున్న స్ట్రైక్ని రిలేస్ని అవన్నిటిని కూడా పెద్ద పెద్దగా ఒక చాలామంది మాబ్ ఆఫ్ గూండాలందరినీ పెట్టించి అక్కడున్న అన్నీ డిస్ట్రాయ్ చేయడం అంతా చేస్తున్నారు.
ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేయడం, మార్క్స్ పంపించడం,
అంటే ఎంత పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు ఉంటే ఇంత దారుణానికి వాళ్ళ హాస్పిటల్లో ఉన్న ప్రాపర్టీని అంతటిని కూడా డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తారు. అంతమంది పీజీస్ కామ్గా ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్న దాన్ని అందరినీ ఇబ్బంది పెడుతూ వాళ్ళందరినీ ఇలాగ దాడి చేయడానికి ట్రై చేస్తారు అన్న విషయాన్ని మనందరం తెలుసుకోవాలి. ఈవెన్ మమతా బెనర్జీ అక్కడున్న చీఫ్ మినిస్టర్, ఆవిడే హోమ్ మినిస్టర్, ఆవిడే అంతా చూస్తూ కూడా ఆమె కూడా ఎవరికి అగేన్స్ట్గా ప్రొటెస్ట్ చేస్తుందో తెలియట్లేదు. అక్కడ ఆవిడ ప్రొటెస్ట్ చేస్తుంది న్యాయం కావాలని. అందరికీ న్యాయం ఇవ్వాల్సిన పొజిషన్లో ఉన్న ఆవిడే ఇంకా న్యాయం కావాలని ప్రొటెస్ట్ చేస్తుంది అక్కడున్న స్టూడెంట్స్తో పాటు. సో
కంపెన్సేషన్ అడుగుతూ ఏంటంటే న్యాయమే కావాలి.
కాంపెన్సేషన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎలా అయితే పోలీసుల్ని ముట్టుకుంటే వాళ్ళకి పనిష్మెంట్స్ ఎలా జరుగుతున్నాయో, డ్యూటీలో ఉన్న డాక్టర్ని ముట్టుకోవాలంటే కూడా జనాలందరికీ భయం రావాలి, అది కావాల్సింది. ఎవరికి కూడా డాక్టర్ మీద చేయేసి ఊరికే అంటే ఇప్పుడు పోలీసు మీద వేయాలంటే ఎవరికైనా భయ భయం వేస్తుంది. కానీ డాక్టర్లో ఎవరైనా జరుగుతుందంటే దో మీ అండర్స్టాండ్ చేసుకోగలం, ఎందుకంటే పేషెంట్ ఆల్రెడీ ఎమోషన్స్తో రిలేట్ చేసి రిలేట్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు ఎమోషనల్గా ఉంటారు. అయినా సరే అంత ఈజీగా డాక్టర్ మీద దాడి చేయడం కానీ ఇలాంటి రేపు మర్డర్ చేసేంత ధైర్యం చేసేంత ధైర్యం వాళ్ళకి రాకూడదు. ఎప్పుడు వస్తుంది అంటే ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది మాకు లీగల్గా ఒకటి మా కోసం అనేది వస్తే వస్తే తప్ప ఇలాంటివన్నీ ఆగవు. దానికోసమే దేశవ్యాప్తంగా డాక్టర్లు అందరూ ఇలా చేస్తున్నారు. ఇప్పుడు ఇది
ఈ మర్డర్, ఈ రేప్ అండ్ మర్డర్ కేవలం ఒక డాక్టర్ చూడొచ్చా, ఒక అమ్మాయికి జరిగిందన్న కోణంలో కూడా చూడొచ్చు?
రెండు రకాలుగా చూడొచ్చు. ఇప్పుడు డాక్టర్గా చేస్తున్నాం కాబట్టి దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ స్ట్రైక్లు అవన్నీ చేస్తున్నారు. కానీ అదే పొజిషన్లో ఒక నాన్ నాన్ మెడికో కానీ నాన్ డాక్టర్ ఉమెన్ కానీ ఎవరైనా ఉండుండొచ్చు. సో డాక్టర్ అమ్మాయిలందరూ కూడా అందుకే చేతులెత్తి ఇప్పుడు అందరూ స్ట్రైక్లో పాల్గొనడం ఇదంతా చేస్తున్నారు, అందరికీ హెల్ప్ అవుతుంది కాబట్టి.
నా పేరు శరత్ బాబు. నేను దంత వైద్యశాలలో నాలుగో సంవత్సరం చదువుతున్నాను. ఈ ఈ రేపు మర్డర్ అనేది ఒక ప్రీ ప్లాన్డ్గా చేశారని మన పత్రికల్లో కానీ వార్తల్లో కానీ చెప్తున్నారు. కానీ దీని దీ కుంభకోణం వెనక అక్కడ ఉన్న ప్రిన్సిపల్స్ కానీ హెచ్ఓడీస్ కానీ మరి ఎందరో ఉన్నారు. అలానే ఒక మహిళ ఒక మహిళ అక్కడ చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా ఆవిడ ప్రొటెస్ట్ చేస్తుంది. దేనికోసం చేస్తుంది అనేది తెలియదు. కానీ ప్రజెంట్ ఆవిడ health minister plus home minister కూడా ఆవిడే. కానీ ఒక మహిళకి ఇలా జరగడం అనేది చాలా దారుణం. కానీ ఆవిడ దాన్ని ఖండిస్తూ ఎలా చెప్తుందంటే, కొన్నిసార్లు ఏమని చెప్తుంది, ఒక ఒక సైడ్గా తీసుకొస్తే వాళ్ళ పార్టీ సైడ్గా వస్తుందేమో అన్న ఉద్దేశంతో కొన్నిసార్లు ఏమంటుంది, అమ్మాయిలు ఎలా పడితే అలా బట్టలు వేసుకోవడం, ఎలా పడితే అలా తిరుగుతున్నారు, ఆ అమ్మాయి మంచిది కాదు, క్యారెక్టర్లెస్ అంటున్నారు. దీన్ని అయితే కంపల్సరీ ఖండిస్తాము. ఎందుకంటే అమ్మాయిలు అనేది ఇలానే వేసుకోవాలి, ఇలానే వేసుకోకూడదు, ఇలానే తిరగాలి, ఈ టైంలోనే తిరగాలి, ఈ టైంలోనే తిరగకూడదు అనేది ఎవరు రూల్ ఏం పెట్టలేదు. ఒక అబ్బాయితో పాటు అమ్మాయి కూడా తిరగచ్చు. కానీ ఇలా మన అబ్బాయిలు ఒకటే కాదు, అమ్మాయిలు కూడా గుర్తించి దీన్ని, ఈ సమాజాన్ని ఒక స్త్రీని గౌరవిస్తూ మనం ఎంతో ముందుకు తీసుకెళ్ళాలి. ప్లస్ not only ఇప్పుడు ఒక ఒక డ్యూటీ డాక్టర్కే జరిగింది, రేపు ఒక చిన్న పిల్లకి జరగచ్చు, లేదా ఒక నర్సుకు జరగచ్చు, ఇంకో ఇంకో డాక్టర్ జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు. ఇది ఓన్లీ ఒక డాక్టర్ వేలో తీసుకురావట్లేదు, ఒక స్త్రీ వేలో ఒక స్త్రీ వేలో తీసుకొస్తున్నాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు ఖండిస్తూ దేశవ్యాప్తంగా బంద్ చేస్తున్నారు. కావున ఈ ఆవిడికి శాంతిని సమకూర్చ సమకూర్చాలని కోరుతున్నాము. మరియు.
అందరికీ నమస్కారం. నా పేరు హఫీజ్, ఏలూరు హెల్పింగ్ హార్ట్స్ సంస్థకి చైర్మన్. మనం ఈ ముందుగా ఈ కార్యక్రమాన్ని, ఈ శాంతియుత కార్యక్రమాన్ని జరిపించడానికి ముఖ్య ఉద్దేశం, మనం చూసుకున్నట్టయితే కలకత్తా ఆర్జీఆర్ కాలేజ్ second year post graduation చేస్తున్న ఒక డ్యూటీ డాక్టర్ని అతి కిరాతకంగా అర్ధరాత్రి హత్యారం అత్యాచారం చేసి చంపేశారు. సో దానికి అక్కడున్న మేనేజ్మెంట్ కానీ అక్కడున్న గవర్నమెంట్ కానీ విక్టిమ్స్ దొరకకుండా ఎవిడెన్స్ని మ్యానిపులేట్ చేసి ఒక సిక్స్ డేస్ అయితే కానీ సిబిఐకి ఆ కేసు హ్యాండ్ ఓవర్ చేయలేదు. సో ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆవిడ పవిత్ర ఆత్మకి శాంతి కలగాలి. అలాగే ఆవిడ అత్యాచారం వెనకాల, అలాగే ఆ మర్డర్ వెనక ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని మా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ కూతురికి బయట సమాజంతో జాగ్రత్తగా ఉండండి, సమాజంతో జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూతురుతో పాటు తన కొడుకు కూడా బయట సమాజంలో ఆడపిల్లతో మర్యాదగా ప్రవర్తించు, ఆడపిల్లతో సహ మర్యాదగా ఉండని కొడుకు కూడా చెప్పండి. ఎందుకంటే కూతురు చెప్తున్న ఒకటే కాదు, కొడుకు చెప్పడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అలా సో ఆ కేసు ఉద్దేశంగా ఈరోజు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి మొదలుపెట్టి త్రీనాథ్ వరకు ఆ మముక్త వారి పేరు మీద ఆ పవిత్ర ఆత్మ శాంతి చేకూరగాలని క్యాండిల్ ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. సో దీనికి సమా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇటు మెడికల్ డాక్టర్స్ కానీ, ఇటు గవర్నమెంట్ సిబ్బందికి కానీ, ఫ్రెండ్స్ కానీ, అలాగే ఏలూరు ఉన్న ప్రతి ప్రతి ఒక్కరికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, అలాగే ఈ మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఆడపిల్ల బయటికి వెళ్ళి సమాజంలో సురక్షితంగా ఇంటికి తీసి తిరిగి రావాలి. సో ఒక అబ్బాయిగా చెప్తుంది ఏంటంటే, ఆడపిల్లని అనడమే కాదు, ముందు మనం కరెక్ట్గా ఉంటే సో ఆటోమేటిక్గా వాళ్ళనే ఆటోమేటిక్గా చేయొచ్చు. మనలో తప్పు పెట్టుకుని వాళ్ళు సరిగ్గా బట్టలు వేసుకోలేదు, వాళ్ళు ఎలా ఉన్నారని ముందు మనం చూసే కోణం తప్పుగా మార్చుకుంటే ఆటోమేటిక్గా ఏది తప్పుగా కనబడదు. సో మేము డిమాండ్ చేసేది మాత్రం అది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు.